ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఆ ప్రధాన కాపరి నీ చూపు చూస్తాడు, నీ ప్రవర్తన చూస్తాడు, నీ మాటలు చూస్తాడు, నీ నడవడి చూస్తాడు, నీ సాక్ష్యం చూస్తాడు, నీ జీవన విధానం చూస్తాడు, నువ్వు సంఘంలో ఉండే విధానం చూస్తాడు, కుటుంబంలో ఉండే విధానం చూస్తాడు, నీ పరి పరిశుద్ధ జీవితం చూస్తాడు, నువ్వు సువార్త ప్రకటించేది చూస్తాడు, యథార్థంగా జీవించేది చూస్తాడు, నీ కుటుంబం పట్ల ఎంత బాధ్యత కలిగి జీవిస్తున్నావో చూస్తాడు. ప్రభువు స్వరక్తం ఇచ్చిన సంఘం ఇది. హల్లెలూయా. సంఘం ఇది నిష్కలంకమైన పరిశుద్ధమైనది. సంఘంలో నీకు ఇచ్చిన పని బాధ్యత మాదిరికరంగా ప్రభు మహిమార్థంగా జరిగించాలి. ఇది ఆషామాషా కాదు, ఇది ప్రత్యేక ఎక్లీషియా, సపరేట్ చేయబడినటువంటిది సంఘం. పంతొమ్మిది సంవత్సరాలకి ఒక ఆత్మ రక్షించబడింది. తెలుసా నీకు ఆత్మ విలువ అంటే? ఒక ఒక వ్యక్తి విలువ తెలుసా నీకు? పంతొమ్మిది సంవత్సరాలు ఓపిక కలిగి ఆయన చేత తిట్టుకొని వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ వాళ్ళ భార్య ఓ ఎన్నో సంవత్సరాలు ఓపిక కలిగితే ఈ రక్షణ పొంది ఈ రోజు ఆడు కూర్చు మూల కూర్చొని చూస్తున్నప్పుడు ఒక రాజు ఆ రాజుకి ఏడుగురు కొడుకులంట. ఒకడేమో భార్య మాట బెల్లం అని చెప్పి వెళ్ళిపోయాడట, ఒకడేమో గొడవలు పెట్టాడట, ఒకడేమో ఇట్టపోయాడట, ఒకడేమో అట్టపోయాడట. ఆ రాజు ఏడుగురు మంది కొడుకు, పాట ఇది ఒక కవి రాసిన పాట, ఏడుగురు కొడుకులతో పాటు కుక్కను పెంచాడంట. కొడుకులందరూ వెళ్ళిపోయారంట. చూడండి, హల్లెలూయా. కుక్క మిగిలిందంట. కొడుకు కన్నా కుక్క మేలు కదా అని పాట రాశాడు ఆయన. అంటే ఆయన ఏంది అక్కడ మన కుటుంబంలో మన సమాజంలో జరిగే వాటిని తీసుకుని కొడుకులు కుటుంబంలో ఇట్లా ఉన్నాయి పరిస్థితులు. నా ప్రేమైన ప్రభు బిడ్డలారా, దేవుడు నిన్ను ఎందుకు రక్షించుకున్నాడు? ఒకసారి ప్రభు నన్ను ఎందుకు రక్షించుకున్నావు? అప్పులు చేయనాటిగా, మోసాలు చేయనాటిగా, అక్రమాలు చేయడానికా, నమ్మినోడు మోసం చేయడానికా? కడమట్టుకు పవిత్రంగా పరిశుద్ధంగా సో దేవుని ప్రభు సువార్త ప్రకటిస్తూ మన రక్షణను భయంతో వణుకుతో కాపాడుకుంటూ నా యేసయ్య వచ్చేంత వరకు మనం కాపాడుకోవాలి. మన ప్రధాన కాపరి రాబోతున్నాడు. అప్పటి వరకు మనం యథార్థంగా ఉండాలి. ప్రభు చెప్తున్నాడు ఎనభై నాలుగో కీర్తన పదకొండవ వచనం, యదార్థముగా ప్రవర్తించు వారికి నేను ఏ మేలు చేయక మానను అంటున్నాడు. ఆయన ఏ మేలు మేలు చేయక మానడు. హల్లెలూయా.